Maruti Swift Z X I model two thousand six petrol variant.
Maruti Swift Z X I model two thousand six petrol variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న.
ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న.
బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif cars world.
బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Sai cars world.
నా గుడ్ Afternoon అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఓకేనా, వీడియోలోకి వెళ్ళబోయే ముందు అయితే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో లైక్ చేయండి, ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మన ఛానల్లో ఇరవై ముప్పై వేల కానుంచి తక్కువ రేట్లలో మిడిల్ క్లాస్ కార్ పెడతాం. బట్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Swift Z X I model two thousand six ending, two thousand twenty six ending వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Two thousand twenty fifth ending వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, పొల్యూషన్ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, key remote system ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. Total company paint, non accident, second owner car, ninety two thousand kilometers మాత్రమే రన్ అయింది. జెన్యున్ రీడింగ్ అంటున్నారు. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. బట్ పోతే లోపల టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, బిగ్ స్క్రీన్. ఓకేనా, YouTube, Facebook, Twitter all functions available. Reverse parking cam ఉంది, ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. కార్ అయితే ఎక్సలెంట్ ఉంది, hundred percent non accident car అన్న. Company paint, non accident, second owner. But పోతే నైంటీ టూ థౌజండ్ మాత్రమే తిరిగింది. బిగ్ స్క్రీన్ ఉంది, Android touch screen, YouTube, Facebook, Twitter all functions available. Two air bags ఉన్నాయి, ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందన్న. Z X I top model, A B S system కూడా ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, చూడొచ్చు. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. Two thousand six ending, two thousand twenty six ending వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. లెదర్ సీటింగ్ ఉంది, న్యూ బ్యాటరీ ఉంది, ఇంజన్ సైడ్ గుడ్ కండిషన్, అసలు ఎటువంటి యాక్సిడెంట్ లేదు, ఎటువంటి రస్ట్ లేదు. Total original body, power steering, all power window. ఓకేనా, దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోనైతే యాక్చువల్లీ వన్ సిక్స్టీ అన్నారు, వన్ ఫిఫ్టీ ఫైవ్ అన్నారు, one lakh forty nine thousand five hundred final చెప్తున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది, అసలు ఒరిజినల్ పీస్ అన్న, షోరూమ్ పీస్ ఇది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. చూడొచ్చు, అప్రాన్లు, లెగ్ పీసులు, కార్ అసలు టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఎటువంటి రస్ట్ లేదు, ఎటువంటి యాక్సిడెంట్ లేదు. కంపెనీ స్టిక్కరింగ్ కూడా ఉంది. అసలు చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేసిర్రు. చూడొచ్చు, లెగ్ పీసులు, అప్రాన్లు చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. బట్ పోతే న్యూ బ్యాటరీ ఉంది. కార్ అయితే ఒరిజినల్ కండిషన్లో ఉంది. Maruti Swift Z X I top model ఇది. దీంట్లో ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, ఓకేనా, ఏబిఎస్ సిస్టమ్ ఉంటుంది. బట్ పోతే బ్యాక్ చూడొచ్చు, డిక్కీ సైడ్ కూడా చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఎటువంటి రస్ట్ లేదు, ఎటువంటి యాక్సిడెంట్ లేదు. కార్ అయితే everything good condition. Price one lakh forty nine thousand five hundred. But పోతే ఫైనల్ అంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి car engine, body, suspension, total everything check చేసి తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకు నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకే, ఉంటా. Right, best of luck, have nice day. Right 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 right.